ఒక ఊరిలో రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆవు ప్రతిరోజు చాలా పాలిచ్చేది. రైతు ఎంతో ప్రేమగా ఆవుని చూసుకునేవాడు. కానీ ఒకరోజు ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. కోపంతో రైతు ఆవుని కొట్టి తరిమేశాడు. కానీ ఆవు బాధతో, భగవంతుడా, నువ్వు ఈ మనుషులకి ఎంత అహంకారం ఇచ్చావు, ఇంత కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు? నేను ఇన్ని రోజులు పాలు ఇచ్చిన తను నన్ను ప్రేమగా చూసుకునేవాడు. కొన్ని రో కొన్ని రోజులు ఒక రోజు పాలు ఇవ్వనందుకు నన్ను కొట్టి తరిమేశాడు భగవంతుడా అని అన్నది. కొన్ని రో కొన్ని నెలల తర్వాత ఆవు ఒక దూడికి జన్మమిచ్చింది. అప్పుడే ఆవు ప్రసవించిన తర్వాత అప్పుడే అమ్మాయి అక్కడికి వచ్చింది. ఆవు సహాయం కోరింది. అమ్మ, నా బిడ్డని కాస్త వీపు మీద పెట్టు, నేను వేరే చోటికి తీసుకెళ్ళాలని సహాయం కోరింది. అమ్మాయి చాలా అవమానించింది. నీ బిడ్డ చండాలంగా ఉంది, దరిద్రంగా ఉంది, నేను నిన్ను ముట్టుకోను అని. ఆవుని ఆవు బిడ్డకి ఇద్దరికి అవమానం జరిగిందని ఆవు, నేను ఇప్పుడే ప్రసవ టైంలో నొప్పితో ఉండి నేను సహాయం కోరితే నాకు సహాయం చేయవా? నా నీకు ప్రసవ టైంలో నొప్పి తెలియాలని, నేను అనుభవించిన నొప్పి నీకు వంద రెట్లు రావాలని ఆవు ఆడవాళ్ళకి శాపం ఇచ్చింది. జై గోమాత అని కామెంట్ చేయండి.